Hanumakonda జిల్లా బాస్కెట్బాల్ సెలక్షన్లో గందరగోళం నెలకొంది. ఎలాంటి అనుమతులు లేకుండా బాస్కెట్బాల్ ఎంపిక ప్రక్రియను జరుపుతున్నారని పలువురు ఆందోళనకు దిగారు. నకిలీ పత్రాలతో సెలక్షన్ కమిటీ పేరిట ఆటగాళ్ల భవిష్యత్తును దెబ్బతీసేటువంటి కుట్ర జరుగుతుందని ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓ ప్లేయర్ సెలక్షన్ కమిటీ సభ్యులతో వాగ్వాదానికి దిగారు.
రెడ్డి అని పృథ్వీశ్వర్ సూచన.
నా దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయంటే ఇగో ఇప్పుడు వీళ్ళు ఎవరైతే స్టేట్ బాడీ ఉన్నాడో ఆయన Warangal రెసిడెంట్ అని పెట్టుకున్నాడు, వర్ధన్నపేట వర్ధన్నపేట అని పెట్టుకున్నాక మాకు తెలిసినాక మేము మా స్టూడెంట్స్ అందరం పోయి ఎమ్మెల్యే గారికి లెటర్ ఇచ్చినాం. లెటర్ ఇస్తే ఇట్లా ఆయన వర్ధన్నపేట అని ఫాల్స్ ఒకటి చేసుకుంటాను ఎలక్షన్, అది తప్పు సార్ అంటే ఆయన ఏం చేసి కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తే ఇగో ఆయన ఒకటి ఇచ్చిండు మాకు. ఏమని ఇచ్చిండు, వాడొక ఫోర్ ట్వంటీ లావుడా అని ఇచ్చిండు. ఇది చూడండి, ఓకేనా. వర్ధన్నపేట రెసిడెన్సే కాదు, వాళ్ళకాడ పైసలు ఇచ్చి కొన్నాడు, ఓకేనా.
ఓకే, మీరు కోర్టులో కేసు వేస్తున్నారా?
అది అయిపోయింది. అది అయిపోయినాక ఆయన
వేస్తున్నారు.
చెప్పండి చెప్పండి, అవకాశం
చెప్పేదాకా కూడా తీసుకొచ్చిన అన్ని తీసుకొచ్చా, విత్ ఎవిడెన్స్ ఉంది.
స్టే ఇచ్చిందా?
స్టే స్టే ట్వంటీ
స్టే ఇచ్చిందా?
స్టే ఏమైనా ఉంటే చెప్పండి.
చూడండి, ట్వంటీ సెవెన్కి ఉన్నది హియరింగ్. ఇంకేం కాకముందే మీకు ఎట్లా ఇచ్చింది అసలు?
మరి హియరింగ్ ఉంటే ఎట్లా చెప్పు? అట్లా కాదు.
బాస్కెట్బాల్ ప్లేయర్ని ఇప్పుడు ఏదైతే ఇక్కడ గొడవ జరుగుతుందో దానికి ఒక అర్థం ఉందండి. ప్రీవియస్గా హన్మకొండలో పాత బాడీ ఉండేది, కాకపోతే దాన్ని స్టేట్ బాడీ వాళ్ళు రద్దు చేసిళ్ళు. వాళ్ళు ఎందుకు రద్దు చేసిళ్ళు అంటే వాళ్ళ యొక్క స్వల్ప లాభాల కోసం రద్దు చేసిళ్ళు. యాక్చువల్గా స్టేట్ బాడీ వాళ్ళకి కూడా అఫిలియేషన్ లేదు, బిఎఫ్ఐ నుండి లేదు, స్టేట్ ఒలింపిక్ అసోసియేషన్ లేదు. వాళ్ళు కావున వీళ్ళకి ఇవ్వడానికి కూడా వాళ్ళకి రైట్ లేదు. అంతా దొంగగా నడిపిస్తున్నారు. ఇది ఒకటే కాదు, ఎనిమిది డిస్టిక్లను ఇట్లనే ఆగం చేసిళ్ళు, పిల్లలను ఆగం చేసిళ్ళు, అందరిని ఆగం చేసిళ్ళు. నేను ఏమని అడుగుతున్నా, ఇప్పుడు ఎవరైతే స్టేట్ బాడీలో ఉన్నాడో Ravula Sridhar Reddy B R S spokesperson, ఆయన ఆయన ఉండి అంటే ఆయన బీఆర్ఎస్లు ఉంటే పిల్లల జీవితాలతో ఆడుకోవచ్చు. ఇది ఒకటి ఎట్లా అంటే డబ్బులతోని మనం ఏమైనా చేయొచ్చు, మనం ఏమంటే అది చేయొచ్చు, పిల్లల భవిష్యత్తును ఆడుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నా, నా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉన్నది. ఆయన ప్రీవియస్గా Warangal లో ఎలక్షన్ చేసుకున్నా, నేను Warangal వాసిని అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చుకున్నాడు. ఏది Warangal డిస్ట్రిక్ట్ బాస్కెట్బాల్ అసోసియేషన్ నుండి. ఆయన వర్ధన్నపేట అడ్రస్ పెడితే అది తప్పు అని చెప్పి మేము కలెక్టర్ గారికి ఎమ్మెల్యే గారికి లెటర్ ఇచ్చినాం. వాళ్ళు సర్వే చేసిండు. సర్వే చేస్తే వాళ్ళు ఇక్కడ ఏమని ఇచ్చిళ్ళు అంటే ఆ ఒక్క వాళ్ళు పెట్టిన ఇంటి అడ్రస్ ఆయన లొకేషన్ అది అతనిది కాదు, అది వేరే అతనిది. ఆయన పోయి వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఇది నాదే, ఇక్కడ ఈ పృథ్వీశ్వర్ రెడ్డి అనేటాయన ఎవరు లేరు, ఈయన దొంగ అని ఇచ్చిళ్ళు. ఇది ఒక ప్రూఫ్ ఉంది. ఆల్రెడీ అన్ని డిస్టిక్ వాళ్ళు, Hyderabad వాళ్ళు, హన్మకొండ వాళ్ళు, చా ఎనిమిది డిస్టిక్లు కలిపి ఆల్రెడీ కోర్టుల కేసులు నడుస్తున్నాయి. ఇది కూడా కోర్టు కేసు డీటెయిల్స్. ట్వంటీ సెవెంత్న హియరింగ్ ఉన్నది. హియరింగ్ ఉన్నాక కూడా వీళ్ళు ఇప్పుడు కావాలని ఏదైతే వాళ్ళ సొంత లాభాల కోసం ఎక్కడనైతే మన డిస్టిక్లో పాత పాత వాళ్ళు ఉన్నారో, ఎవరికైతే వాళ్ళ క్యాంటీన్ ఉన్నారో వాళ్ళందరినీ నిలబెడతారు. ఇప్పుడు ఎవరైతే వీళ్ళు కొత్త బాడీ చేసుకున్నారో వాళ్ళకు కూడా వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఉంది. వాళ్ళు ఏంటంటే మా వెనకాల వాళ్ళు ఉన్నారు, మా వెనకాల పోలీసు వాళ్ళు ఉన్నారు, అది ఉన్నారు అని చెప్పి కేవలం వాళ్ళు వాళ్ళ సొంత లాభాల కోసం చేసుకుంటున్నారు. బాస్కెట్బాల్ ప్లేయర్ని ఇప్పుడు ఏదైతే ఇక్కడ గొడవ
ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే స్టేట్ కూడా శ్రీధర్ రెడ్డి, ఆర్ శ్రీధర్ రెడ్డి, ఇక్కడ కూడా శ్రీధర్ రెడ్డి, కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు అన్యాయం జరిగిందని వాళ్ళు అంటున్నారు. వాళ్ళతో మాట్లాడినా, సాగర్ అనే స్వామితో మాట్లాడాను. ఇంతకుముందు అన్యాయం జరిగిందని అంటున్నారు. సో ఇంతకుముందు అన్యాయం జరగడానికి జరిగినప్పుడు మేము కమిటీలో లేము, మేము ఇప్పుడు కొత్తగా వచ్చాము. మేము ఇప్పుడు ఏమైనా జరిగితే పట్టుకోండి అని మేము అంటున్నాం. ఇప్పుడు ఏ జరిగినా కూడా, ఏ చిన్న సెలక్షన్లో లోపం జరిగినా, ఏ సెలక్షన్లో ఏ పార్షాలిటీ జరిగినా కూడా పట్టుకోండి, మేము రెడీగా ఉన్నాం. దానికి మేము ఆనెస్ట్గా మంచిగా చేద్దాము. ఎందుకంటే రెండు సంవత్సరాలు ఇంతకుముందు జరిగింది అంటే ఏదో జరుగుతూనే క్యాన్సిల్ అయింది కదా, వాళ్ళ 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 అప్లికేషన్ క్యాన్సిల్ క్యాన్సిల్ అయిందంటే ఏదో వీళ్ళు అన్నట్టు ఏదో జరిగి ఉంటుంది, లేకపోతే ఎందుకో క్యాన్సిల్ అయింది. వాళ్ళు మాకు ఇచ్చారు కొత్తగా, మమ్మల్ని కూడా మాకు కూడా టూ ఇయర్స్ టెంపరీ ఇచ్చారు. వాళ్ళు మాకు ఏం టార్గెట్ పెట్టారంటే మీరు ఎటువంటి అది లేకుండా, ఎటువంటి అలిగేషన్ లేకుండా మంచి న్యాయంగా మీరు సెలెక్ట్ చేసి ఎవరైతే టాలెంట్ ఉందో వాళ్ళని సెలెక్ట్ చేసి మీరు మాకు స్టేట్కి పంపిస్తే మీకు అట్లా మేము అవన్నీ చూసిన తర్వాత మీకు పర్మనెంట్ చేస్తామని టెంపరీగా ఇచ్చారు.
అలిగేషన్
మాకు టెంపరీగా టూ ఇయర్స్ అని ఒక బాడీని ఇచ్చారు. సో దాన్ని పట్టుకొని మేము వచ్చాము. ఇంతకుముందు జరిగిన దానికి మాకు సంబంధం లేదు. ఇంతకుముందు ఏదో జరిగింది కాబట్టి క్యాన్సిల్ అయింది, అది వాళ్ళు అన్నట్టుగానే జరిగింది కాబట్టి క్యాన్సిల్ అయింది. సో ఇప్పుడు జరగదు. జరగకుండా మీరు దగ్గరుండి మీరు పార్టిసిపేట్ చేయండి, మీరు అందరు పాల్గొనండి, మీరు పార్టిసిపేట్ చేయండి. మీరు అందులో ఏం జరిగిందో మాకు చెప్పండి, మా నోటీసులు తీసుకురండి, మేము పట్టించుకోరాకపోతే మాకు తప్పు అవుతుంది. మాకు ఒక సర్టిఫికేట్ ఉంది, మేము దాన్ని పట్టుకొని మేము ఆల్రెడీ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాం, కలెక్టర్ గారికి చెప్పినాము, తర్వాత ఎమ్మెల్యే గారికి చెప్పినాం, ఎవ్రీథింగ్ అందరికీ కూడా తెలుసు. మేము ఇట్లా డిఎస్ఓ డిఎస్ఓ యాక్చువల్గా మనకు జేఎన్ఎస్ ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళ మిలిటరీ వాళ్ళు ముప్పై తారీఖు వరకు పర్మిషన్ తీసుకున్నారు.
డిఎస్ఓ కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం,
సో మన మన బాస్కెట్ బాల్ దాంట్లోనే వాళ్ళు టెంట్లు వేసి ఉన్నారు.
మీరు వేరే కాడ పెట్టుకోండి అమ్మని పర్మిషన్ ఇచ్చారు.
ఇప్పుడు వాళ్ళు మన టెంట్ ముట్టుకోవడానికి లేదు. మనం ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే స్టేట్.
టీము హన్మకొండకి హనుమకొండ బాస్కెట్బాల్ అసోసియేషన్ నుంచి స్టేట్కి వెళ్ళలేదు వెళ్ళలేదు కానీ మాకు ఒకవేళ స్టేట్ నుంచి ఏదైనా ఆర్డర్స్ వస్తే మేము డైరెక్ట్ టీం తీసుకొని వెళ్తాం.
Hello, press meet.
వీళ్ళు ఇబ్బంది పెడితే మాత్రం మేము ఏం చేయలేం. స్టేట్లో కొట్టుకోమనండి. ఇక్కడ district state నుంచి వాళ్ళు ఫైట్ చేస్తే స్టేట్లో కోడ్ ఆర్డర్ వేసుకోమనండి, ఏదైనా చేసుకోమనండి.
Saint Joseph school Thotapadi గొడవ అవుతుంది.
మేము డిస్ట్రిక్ట్ మెంబర్స్, మాకు స్టేట్ మెంబర్స్తో సంబంధం ఉండదు. మా అఫిలియేషన్ తెచ్చుకున్నాం, మా ఫైట్ మేము చేస్తున్నాం. ఇప్పుడు స్టేట్ ప్లేయర్స్ ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ ప్లేయర్స్ ఇబ్బంది పడద్దు. ట్వంటీ ఫోర్ మెంబర్స్కి వెళ్తే కనీసం టూ మెంబర్స్కి మేము నేషనల్స్ తయారు చేస్తున్నాం ఈ సైడ్. ఎందుకంటే జాబ్ పర్పస్ అందరు డిగ్రీస్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు ఎస్ఐ జాబ్స్ పడినా పోలీస్ జాబ్స్ పడినా వాళ్ళు రెడీగా పెట్టుకొని ఆడడానికి మంచి చదువుకునే ప్లేయర్స్ ఉన్నారు. చాలా మంది జాబ్స్ వచ్చిన వాళ్ళు, కానిస్టేబుల్స్, ఎస్ఐస్ చాలా మంది ఉన్నారు హనుమకొండ బాస్కెట్బాల్ అసోసియేషన్ నుంచి. ఇప్పుడు వీళ్ళు ఆపడం వల్ల ట్వంటీ ఫోర్ మెంబర్స్ ప్లేయర్స్ వాళ్ళ లైఫ్స్ స్పాయిల్ అయితే మళ్ళీ నేషనల్స్కి వెళ్ళకుండా కూడా.